హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ ఒక మంచి ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మీకు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి mansoorabad రాగాల ఎన్క్లేవ్ అంటారండి దీన్ని. సహారా ఎస్టేట్స్ దగ్గరలో వస్తుంది ఈ ప్రాజెక్టు. ఇది కనిపిస్తున్నటువంటిది ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. ఆ ముందు రోడ్డు వెస్ట్ ఫేసింగ్. ఇలా ఎల్ షేప్ ఉంటుంది అపార్ట్మెంట్ మొత్తము చూడొచ్చు, ఎల్ షేప్ ఉంటుంది కంప్లీట్గా. ఇటు పక్కకి మీకు వచ్చినట్టయితే మీకు లిఫ్ట్ ఉంటుందండి. ఇది ఈ లిఫ్ట్కి అవతల పక్కకి ఫోర్త్ ఫ్లోర్లో ఇప్పుడు మీకు చూపించబోయే ఫ్లాట్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు చక్కటి లొకేషన్లో ఉంటుందండి. అటు విజయవాడ హైవేకి వన్ కిలోమీటర్, ఇటు సహారా రోడ్డుకి just walkable distance three hundred meters దూరంలో ఉంటుంది. ఇక్కడ సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా మీకు కంప్లీట్గా చూపించడం జరుగుతుంది. ఇది నాతో మీరు కంటిన్యూ కండి. ఇది ఫ్లోర్కి మూడు ఫ్లాట్స్ చొప్పున పదిహేను ఫ్లాట్స్ ఉంటాయండి. ఆరు సంవత్సరాలు అయింది. యూడిఎస్ యాభై గజాలుగా రావడం జరిగింది. ఇది డీటెయిల్స్ అన్నీ మీకు ఇప్పుడు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా నాతో రండి. అలాగే నా రిక్వెస్ట్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని చూడటం కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి ప్లీజ్. సో ఇప్పుడు మనం వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో ఫోర్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇప్పుడు కనిపిస్తుంది ఈ భాగం వచ్చేసి మీకు మనం చూసేటి ఇది అమ్మే ఫ్లాట్ అండి. ఇది ఇది ఇండిపెండెంట్గా ఉంటుందండి ఫ్లాట్. టోటల్ త్రీ ఫ్లాట్స్లో ఈ లిఫ్ట్కి మెయిన్ రోడ్ వెస్ట్ ఉన్నప్పుడు వెనక పక్కన ఈస్ట్కి వచ్చిందండి. ఈ కనిపిస్తున్న ఫ్లాట్ మీరు చూసినట్టయితే మీకు క్లారిటీగా దీని గురించి మొత్తం వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఎంట్రీలో చిన్నగా మీకు ఒక సిట్అవుట్ అనేది, ప్రైవేట్ సిట్అవుట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఇది మనకు ఇది కవర్ చేయకుండానే మనకి పదకొండు వందల ఎస్ఎఫ్టీ అండి. ఇది కవర్ చేస్తే ఇది కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, బట్ మనకి ఇచ్చే డాక్యుమెంట్లో ప్రకారంగా మీకు ఇది కవర్ కాదు, కవర్ కాకుండా రావటం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇది మీరు వచ్చి సిట్అవుట్ని మీరు కంప్లీట్గా ఇక్కడ చూడొచ్చు, మీకు ఎట్లా ఉంది అనేది కనబడుతుంది. సో ఇది ఎంట్రీలో మీకు కనిపిస్తున్నటువంటి సిట్అవుట్ అండి, హాలు. ఈ హాల్ కూడా మీరు చూడొచ్చు, సఫిషియెంట్గా సరిపోయే విధంగా రావటం జరిగింది. ఈ విధంగా ఇటు లోపలికి వచ్చాక మీరు చూసుకుంటే ఇటు సిట్అవుట్ అనేది ఆ మూలకి అటు పక్కకి ఇచ్చారు. ఇటు పక్కన టీవీకి సంబంధించిన ఇవ్వడం వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ ఇవ్వడం కూడా జరిగిందండి హాల్ వరకు. ఇటు పక్క నుంచి ఇట్లా మనం లోపలికి ఇలా ప్యాసేజ్ లాగా లోపలికి రాగానే ఈ భాగంలో ఇట్లా మనము ఆ సిట్అవుట్ నుంచి ఈ విధంగా ఇటువైపు రాగానే మీకు ఇది డైనింగ్ అనేది వచ్చిందండి. ఇటు ఈ ఓపెన్ కిచెన్ కింద డైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ భాగాన్ని మీకు డైనింగ్ ఇచ్చారు. వుడ్ వర్క్ కూడా చూడొచ్చు, అన్ని చేయించారు. సిక్స్ ఇయర్స్ ఇదండి ఇది. ఇటు పక్కకి మీకు చూసినట్టయితే మీకు వంటిల్లు ఇవ్వడం జరిగిందండి. ఇది వంటిల్లు అండి, ఈ భాగం వంటిల్లు ఇచ్చారు. ఈ వంటిల్లు నుంచి ఇలా ముందుకు ఇలా వచ్చాక రైట్ సైడ్లో వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. బాల్కనీ కమ్ వాష్ ఏరియా అనేది రావడం జరిగింది. ఒకటే ఒక బాల్కనీ కమ్ వాష్ ఏరియా వచ్చిందండి, అటు చూడొచ్చు అది.
సో ప్రాపర్టీ మెయింటెనెన్స్ వచ్చేసి మీకు ఇది మెయింటెనెన్స్ వచ్చేసి పదిహేను వందలు తీసుకుంటున్నారండి. సీసీటీవీ, జనరేటర్ మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉందండి. ప్రాపర్టీ పరంగా కంప్లీట్గా నీట్గా ఉంది. ఇట్లా ముందుకు రాగానే ఈ లెఫ్ట్ వైపుకి మీకు ఫస్ట్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడొచ్చు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి రావటం జరిగిందండి ఈ బెడ్రూమ్స్. ఇటు పక్కకి మీకు వాస్తు ప్రకారంగా వంటి బాత్రూమ్లు కూడా రావటం జరిగింది, చూడొచ్చు. ఇది ఇది ఓనర్ కోట్ చేస్తున్న రేటు సిక్స్టీ ల్యాక్స్ అండి, అరవై లక్షలు చెప్తున్నారు. ఇటు విజయవాడ హైవేకి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇటు ఇటు పక్కకి సహారా రోడ్డుకి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇలా ముందుకు రాగానే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా బాగా స్పేషియస్గా వచ్చిందండి, బాగుంటుంది, చూడొచ్చు. ఇక్కడ వుడ్ వర్క్ ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ అటువాకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ పరంగా డీటెయిల్స్ మీకు అన్ని చూడొచ్చు. లోన్ పరంగా మీకు ఎలా కావాలంటే అలా లోన్ కూడా తీసుకోవచ్చు అండి. ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మీకు కింద కూడా చూపించాను. అలాగే ప్రాపర్టీ చూడాలి అని అనుకునే వాళ్ళు మాకు ముందుగా ఫోన్ చేసినట్టయితే మీ దగ్గర మీ ఇచ్చిన టైం ప్రకారంగా మేము ప్రాపర్టీ చూపించడం జరుగుతుందండి. ఇది ప్రాపర్టీ డీటెయిల్స్ అండి. మళ్ళీ ఒకసారి ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు ఒకసారి చెప్తాను. ఇది పదకొండు వందల ఎస్ఎఫ్టీ నాలుగో ఫ్లోర్లో ఉంది. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫ్లాట్, మెయిన్ రోడ్ వెస్ట్, లోపల ఈస్ట్. సీసీటీవీ, జనరేటర్ అవైలబిలిటీ ఉంది. యాభై గజాలు యూడిఎస్ కింద తీసుకోవడం జరుగుతుంది, దీనికి ఇవ్వడం జరుగుతుంది. ఇది రేట్ వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టి ఫర్దర్ నోటిఫికేషన్ తీసుకోండి. లాస్ట్ బట్ not least అని మేము ప్రాపర్టీ చూపించినందుకు ఎలాంటి పైసలు తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మనకు టూ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుంది. అలాగే లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు, అంటే పర్చేస్ అండ్ లోన్ రిజిస్ట్రేషన్ అన్నీ కూడా మేము మీకు చేయించడం జరుగుతుందండి. వితౌట్ ఎనీ మన పైసలు తీసుకోకుండా as per norms of loan ప్రకారంగా చేయించడం జరుగుతుంది. Thank you, thank you very much. This is Kalyan.